ప్రపంచ కార్మిక దినోత్సవం పీడిత జాతికి మహోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం పీడిత జాతికి మహోత్సవం. కార్మిక వర్గపు శక్తిని చాటిన మహత్తరం మే దినోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం పీడిత జాతికి మహోత్సవం. మేడే ఈనాడే, మేడే ఈనాడే, మేడే ఈనాడే, మేడే ఈనాడే.
సంపత్ కుమార్, విద్యుత్ నగర్ ఆటో యూనియన్ ప్రెసిడెంట్. మాకున్న ఇబ్బందులు మొత్తం చెప్తా, అర్థమైందా? మాకు అది అందరు ఉన్నారు మాకు.
తొందర చెప్పాలి, లేకపోతే లేట్ ఒక్క నిమిషంలో చెప్పాలి.
అయితే మాకున్న ఇబ్బందులు ఏంటంటే వాస్తవం చెప్తున్నాను సార్. మాకున్న ఇబ్బందులు, మేము ఇక్కడ నుంచి రెంట్లు కట్టుకుంటా ఒక 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాం. మాకు ఎక్కడ కూడా ఒక డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఏది రాలేదు. దానికోసం కూడా ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాం అంటే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మేము సిఐటి జెండా ఎగరేయలే, ఇలా పోతున్నాం. ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే సిఐటిలో పోయి వాళ్ళ ద్వారానే ఏమైనా అవుతుందని ఒక ఉద్దేశంతో సిఐటి జెండా ఎగరేస్తానికి నేను ఇవాళ సిద్ధపడ్డా. ఇన్ని రోజుల కాంచి మా జెండా మేము విద్యుత్ నగర్ జెండా ఎగరేసుకుంటూ ఉన్నాం. అది ఒకటి. ఇంకో విషయం ఏంటంటే మాకు సాయం చేస్తారు కూడా ఉన్నారు. ఇక్కడ రవీంద్ర సార్ ఉన్నాడు, ఇక్కడ సుధాకర్ రెడ్డి సార్ గిట్ట అందరూ, వీళ్ళందరూ కూడా మాకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ మాకు సాయం చేశారు. అదేవిధంగా కూడా టీఆర్ఎస్ పార్టీ కూడా చేయలేదని మేము అంటలే. సోమిరెడ్డి కూడా మాకు సాయం చేసాడు. అందరూ సహకారంతో మేము ఇక్కడ ఉన్నాం.
మేడే సందర్భంగా మన ఎంఐజీలో మన ఆటో డ్రైవర్ మిత్రులందరూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మొట్టమొదట సంపత్ అధ్యక్షులకి మరియు ఇతర కార్యవర్గానికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారికి ఈ మేడే శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాను. అదేవిధంగా మిత్రులారా, మనము రెండే నిమిషాలు, ఒక్క నిమిషంలో చెప్తా, రెండే విషయాలు మీరు గమనించాలి. ఇక్కడ ఆటో డ్రైవర్లే రెండు మున్సిపాలిటీకి చైర్మన్లు అయినారు. ఒక అమీన్పూర్ మున్సిపాలిటీ చూడండి, ఇటు తెల్లాపూర్ మున్సిపాలిటీకి చైర్మన్ అయినారు. కానీ వాళ్ళు ఎప్పుడు 10 ఏళ్ళు వాళ్ళ రాజ్యం వచ్చినా, అరే మేము మా వృత్తి నుండి వచ్చిన వాళ్ళకి మేము ఏదైనా చేయాలని వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు.
కానీ నేను ఒక్కటే చెప్తున్నా మిత్రులారా, మేము మా పీరియడ్లో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, మేము గ్రామ పంచాయతీ మెంబర్ ఉన్నప్పుడు ఇక్కడ 3 కాలనీలు ఏర్పాటు చేయడం జరిగింది. Ambedkar colony, Jyotirao Phule colony, Komaram Bheem colony, అట్లానే దానికి ముందు ఇందిరానగర్ కాలనీ. ఇవన్నీ కూడా బీదోళ్లకు, మీరు తెల్లాపూర్లో ఇంట్లో పోయి ప్రతి ఇంటిని అడగండి, ప్రతి ఇంటికి ఇచ్చినాం, ప్రతి ఇంటికి ఒక ప్లాట్ ఇచ్చినాం. వాళ్ళు గరీబోళ్ళు ఉండని ఉండని, ఒక్కొక్క దగ్గర గరీబోళ్ళు ఉంటే ఇంటికి 2-3 ప్లాట్లు కూడా పోయినాయి. ప్లాట్లు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాడు గరీబోడు ఏం చేస్తాడంటే మనకు వానికి ఉన్న స్తోమతతోని ఒక గుడిసె వేసుకుంటాడో, ఒక రేకులు వేసుకుంటాడో, ఏదో ఒకటి వేసుకొని మెల్లమెల్లగా వాళ్ళ పిల్లలు అభివృద్ధి చెందుతున్న కొద్దీ ఒక 2 పోర్షన్లు వేసుకుంటాడో, 2 రూమ్లు కట్టుకుంటాడో, అట్లా దినదినాన అభివృద్ధి చెంది ఈరోజు ఒక్కొక్క ప్లాటు ఒక్కొక్క ఇల్లు కోటి రూపాయల వాల్యూ వచ్చింది. అది ఎప్పుడు జరిగింది? కొన్ని ఏండ్లల్లా ఒక మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరెవరు గరీబోళ్ళు ఉన్నారు, ఎవరికి న్యాయంగా జరగాలనేది మేము మెల్లగా చేయడం జరిగింది. ఖచ్చితంగా ఊరు మొత్తం న్యాయం జరిగినప్పుడు మీరు ఇక్కడనే ఉండేటోళ్ళకి మీకు మేము న్యాయం చేయమా? చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. కానీ దీనికి మళ్ళీ ఒక పీరియడ్ స్కీమ్ వస్తుంది ఇప్పుడు గవర్నమెంట్. ఇప్పుడు మీరు గమనిస్తే డబుల్ బెడ్రూమ్లలో ఎవరికైతే ఇచ్చిర్రో ఇల్లులు, వాళ్ళు అక్కడ మెయింటెనెన్స్ కట్టలేక రోజు కొట్లాటలు నడుస్తున్నాయి. మీకు తెలిసి ఉండొచ్చు, ఇప్పటివరకు మీకు న్యూస్ వచ్చింది. ఎందుకంటే మన గరీబోళ్ళు మనకున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీలలో ఒక అపార్ట్మెంట్లో బతికే అలవాటు మనకు లేదు. దానికి ఒక మెయింటెనెన్స్ ఉంటుంది, నెలకు 2-3 వేలు కట్టాలి. 2-3 వేలు కొంచెం రాను రాను 5-5 వేలు అవుతుంది, 10-10 వేలు నువ్వు కిరాయి కట్టినంత మెయింటెనెన్సే కట్టాలంటే నీతో కాదు. సో డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అనేది ఒక గరీబోళ్లకు కరెక్ట్ కాదు అంటున్నా. అది కేసీఆర్ ఏదో తాకుట ఏదో 4-5 పెగ్గులు ఎక్కువైనట్టున్నాయి, ఏదో ఆలోచన చేసిండు. కానీ మీరు పోయి చూడండి, రోజు కొట్లాడుతున్నారు ఆడ. రోడ్డు మా దగ్గర పంచాయతీలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. నేనేమంటున్నా అంటే మీకు గిట్లనే 50 గజాలు, 60 గజాలు, 70 గజాలు ఏదో ఒక ప్లాట్లు మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తాము. ఓపిక ఉండాలి. మా ఊర్లో కొన్ని ఏళ్ళకించి బతికితే మాకు ఇప్పుడు ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళ కింద ప్లాట్లు వచ్చినాయి. మేము ఊర్లో ప్రతి ఒక్కరికి వచ్చినాయి. అట్లా మీరు ఒక 15-20 ఏళ్ళకించి వచ్చారు. ఈ 10 ఏళ్ళకించి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆయన ఆటో నడిపిన ఇద్దరు చైర్మన్లు ఆటోలను పట్టించుకోలేదు. సరే, వాళ్ళు పట్టించుకోకపోయినా మాకు కొంచెం సమయం ఇవ్వండి, మీకు అందరికి ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం చేస్తాము. నెక్స్ట్ రాబోయే స్కీమ్లా నిజమైన అర్హులకు ఖచ్చితంగా వస్తుంది స్కీము. రేవంత్ రెడ్డి గారు మంచి మంచి స్కీములు తెస్తున్నాడు. దానికి తగ్గట్టుగా ఇందిరమ్మ రాజ్యంలో ఖచ్చితంగా బీదోడికి న్యాయం జరుగుతుంది, అది ఖచ్చితంగా అవుతుంది. మీరు కొంచెం ఓపికతో ఉండండి, ఖచ్చితంగా రాబోయే దాంట్లో చేసి మీ అందరికీ ఇంకా ఎటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా దగ్గర మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వాటిని కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.
విద్యుత్ నగర్ ఫేజ్ 2లో ఏర్పాటు ఈ రైల్వే స్టేషన్ ముందు ఏర్పాటు చేసిన ఈ ఆటో కార్మికుల ఆధ్వర్యంలో మరి ఈ ఆటో కార్మికులకు మరి అధ్యక్షుడు సంపత్ గారు మరి ఈ కమిటీ అందరికీ మరి పేరు పేరున ఈ యొక్క జెండా కార్యక్రమం ఏర్పాటు చేసిన ధన్యవాద శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వల్ల ఏదైతే మనం హక్కుల కోసం పోరాడి మనం ఇలా కొన్ని హక్కులు సాధించుకున్నామో, ఈ నిజంగా ఈ హక్కుల కోసం ఎంతో వేల మంది, లక్షల మంది కూడా చనిపోవడం జరిగింది, రక్తపాతం కూడా జరిగింది. మరి ఇవాళ ఎంతో మంది అమరుల పుణ్యమే ఇవాళ ఈ మేడే కార్యక్రమం చేయడం జరుగుతుంది, వాళ్ళ గుర్తింపు కోసమే. మరి ఏదైతే ఇక్కడ విద్యుత్ నగర్లో ఉన్న ఆటో కార్మికులు ఉన్నారో మరి వాళ్ళకు న్యాయం చేయాలని, మరి వాళ్ళ వీళ్ళు ఎక్కడిక్కడ నుంచి వచ్చి ఇక్కడ బతుకు వచ్చి ఇక్కడ ఆటో నడుపుతూ వీళ్ళ జీవనాధారం ఉంది కాబట్టి వాళ్ళు జీవిస్తారు కాబట్టి, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ విద్యుత్ నగర్లో కూడా మన రవీంద్ర అన్న, పావని రవీంద్ర గారు ఉన్నారు. వాళ్ళు కూడా మంచి నాయకులు, వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. మరి మళ్ళీ వచ్చే మేడ వరకు కొంతలో కొంతనన్నా ఈ ఆటో కార్మికులకు న్యాయం జరగాలని కోరుకుంటూ.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికులకు రావాల్సిన హక్కులను సాధించుకుందాం. కార్మికులకు రావాల్సిన హక్కులను, కార్మికులకు రావాల్సిన హక్కులను, కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
May Day! May Day! May Day! ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, కార్మికుల హక్కులు వర్ధిల్లాలి, కార్మికుల హక్కులు.
అయితే ఇంకొక విషయం.